ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి మార్కెట్ ప్రాంతంలో గల రోటరీ కళ్యాణ మండపంలో స్వర్గీయ డాక్టర్ జంధ్యాల చంద్రశేఖరరావు ప్రియశిష్యుల ఆత్మీయ కలయిక కార్యక్రమం జరిగింది. మంచితనానికి మారుపేరుగా నిలిచిన డాక్టర్ జంధ్యాల చంద్రశేఖరరావు ఎంతో మందికి నిరుపేదలకు వైద్య సేవలు అందించారు. మరి ఎందరో శిష్యులకు వైద్య వృత్తిని నేర్పించి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన 90వ జయంతి సందర్భంగా ప్రియ శిష్యుల ఆత్మీయ కలయిక నిర్వహించి వారి సతీమణి శ్రీమతి జంధ్యాల సీతాదేవికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమలాపురంకి చెందిన ప్రముఖ వైద్యులు టిఎస్వి సాంబమూర్తి సతీ సమేతంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులుగా వారి అల్లుడు డాక్టర్ వైఎస్ గురుప్రసాద్, శ్రీమతి ఇందిరా ప్రియదర్శిని, కుమారుడు డాక్టర్ జంధ్యాల సాంబశివకుమార్, శ్రీమతి శ్రీ లక్ష్మీ మాధవి మరియు వారి ప్రియ శిష్యులు కొప్పిశెట్టి రాంబాబు, పెద్దిరెడ్డి సుబ్రహ్మణ్యం, వేమలవలస చిన్నారావు, గంగాధర్, కృష్ణారావు, అల్లవరపు ఆనంద్ కుమార్ మరియు శిష్యులు పాల్గొని వైద్య రంగంలో ఆయన చేసిన సేవలను కొనియాడారు.
సాధ్యం ద్రవక్తి సంయుక్తం మన్యనా యోజితం ప్రియం గృహాద్యన్వినావహ భక్త్యా దైవం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఏపశ్చయాదవేదోభద్రన్నిర్ణితం మమ వసోగస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశః ధ్రువం రాజ్యస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం దీపారాధన ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఉద్దేవశ్చయాదవేదోభద్రన్నిర్ణితం మమ వసోగస్య మహ్యమావహ జీవనం చ దిశో
ఆవిడ మాట నాకు తెలుసు. రోజు ఆవిడ మనసులో ఏముంటుందో. ఈ రోజు ఆవిడ పొద్దుటే కొంచెం కంగారు పడుతూనే వచ్చారు. అయ్యి బాబాయ్ ఎలాగమ్మా నేను ఏం మాట్లాడలేనని, కానీ మీరు మాట్లాడాలండి అని చెప్పాను. ఏదో రెండు ముక్కలు మాట్లాడారు, చాలా సంతోషం. మీ అందరికీ చాలా చాలా thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి 27/7/2025 ఆదివారం అనగా ఈరోజు మాకు చాలా పర్వదినం. ఎందుకంటే మాకు ఈరోజు మా గురువర్యులు కీర్తిశేష శ్రీ డాక్టర్ జంధ్యాల చంద్రశేఖర గారి ప్రియ శిష్యుల ఆత్మీయ కలయికనే ఈ పండుగను జరిపించుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, విచ్చేసిన వీరందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకు మనం తెలియచేయాలంటే ఇలాంటి ఆత్మీయ కలయిక అనేది ఎందుకు మనం చేసుకుంటామంటే, ఈరోజు మనందరం ఇంత ఆనందంగా హ్యాపీగా జీవిస్తున్నామంటే వారి యొక్క ఆశీస్సులతోటే మనం ముందుకు వెళ్తున్నాం. ఎందుకు అంటే ఈరోజు మన తల్లిదండ్రులు ఏదైతే మనకు జన్మనిచ్చి మనల్ని పంపించారో మరి వారు విద్యను నేర్పి మనం ఈరోజు ఇంత అద్భుతంగా మన ఫ్యామిలీలందరికీ గడపడానికి, అలాగే ఎంతోమందికి ఆరోగ్య అవకాశాలను ఇచ్చినటువంటి ఆ చంద్రశేఖర్ గారికి ఎక్కడున్న వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ మరి ఇలాంటి కార్యక్రమం మరెన్నో మరి జరపాలని, అలాగే వారికి ఒక శిలా కంచు విగ్రహాన్ని చేయడానికి కృషి చేయడానికి మేమందరం కూడా పాటుపడుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులైన విశిష్ట అతిథులైనటువంటి సీతాదేవి గారు మా అమ్మగారు అయినటువంటి అమ్మగారికి, అలాగే అతిథులైనటువంటి అలాగే టివిఎస్ సాంబమూర్తి గారు, డాక్టర్ సాంబమూర్తి గారు వాళ్ళ ఫ్యామిలీకి, అలాగే గురుప్రసాద్ గారు అంటే జంధ్యాల చంద్రశేఖర గారి అల్లుడు గారు అయినటువంటి గురుప్రసాద్ గారు, వారి అమ్మాయి అయినటువంటి ఇందిరా ప్రియదర్శిని గారు, అలాగే సాంబశివకుమార్ గారు వారి అబ్బాయి అయినటువంటి సాంబశివకుమార్ గారు, అలాగే వారి సతీమణి మాధవి గారికి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఇలాంటి అవకాశాన్ని మాకు కల్పించి మా హృదయాలలో ఆయన ఎప్పుడు నిలబడి ఉన్నందుకు మరి జంధ్యాల చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ మరి.
నమస్తే అండి, నా పేరు ఇందిరా ప్రియదర్శిని. నేను డాక్టర్ గారి అమ్మాయిని. నాన్నగారి ఈ సంవత్సరం 90వ పుట్టినరోజుకు ప్రవేశించేవారు. ఈ సమయంలో ఆయన్ని తలుచుకుని మీరందరూ ఆయన దగ్గర విద్య నేర్చుకునేవారు ఇలా గురు పూజోత్సవం చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము ఎలాగో కుటుంబ సభ్యులం కాబట్టి నిత్యం ఆయన తలుచుకుంటూ ఉంటాం, కానీ గురువు అని చెప్పి వీళ్ళు తలుచుకోవడం కూడా ఎంతో స్పెషల్గా ఉంది. ఆయన డిసిప్లిన్ కానీ, ఆయన ప్రవర్తన కానీ, ఆయన సొసైటీకి చెయ్యాలి, మంచి చేయాలి అని ఆయన తహతహే ఇన్నాళ్ళు ఆయన అందరూ గుర్తుపెట్టుకునేలా చేసిందని నమ్ముతున్నాము. మీరందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you very much.
బాగుంటుంది. ఎందుకంటే ఆయన నిజంగా బతుకున్నట్టే
అవును, ఈరోజు ఈ మొత్తం సభ జరిగాక, ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత నాన్నగారు ప్రతి ఒక్కరి గుండెల్లోనూ బతికి ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఆయన ఎప్పుడూ మా గుండెల్లో, మా కుటుంబ సభ్యుల గుండెల్లో బతికే ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన వీరందరి గుండెల్లో కూడా ఆయన ఉన్నారు, ఇంకా ఇక్కడే ఉన్నారు, చూశారు అనిపిస్తోంది. ఇది మాకు ఎంతో ఆనందంగా ఉంది. కుటుంబం అందరి తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.